భారత రైల్వే గురించి కొన్ని అద్భుతమైన నిజాలు. ఫ్యాక్ట్ నెంబర్ వన్, పొడవైన రైలు వివేక్ ఎక్స్ప్రెస్ అస్సాం నుండి కన్యాకుమారి వరకు నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు కిలోమీటర్లని కవర్ చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, భారత రైల్వే ప్రతిరోజు మూడు కోట్ల మందిని తీసుకువెళ్తుంది. అంటే మొత్తం ఆస్ట్రేలియా జనాభా కంటే ఎక్కువ. Fact number three, Darjeeling toy train. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో ఒకటి. పర్వతాల మధ్య ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. Fact number four, Pamban bridge భారతదేశపు మొదటి సీ బ్రిడ్జ్ చెన్నై రామేశ్వరం మధ్యలో ఉంది. Fact number five, Pir Panjal tunnel భారతదేశంలోనే పొడవైన రైలు టన్నల్, ఏకంగా పదకొండు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, రెండు వేల ఇరవైలో భారత రైల్వే శేషానాగ్ అనే ప్రైవేట్ ట్రైన్ని నడిపింది. ఆ ట్రైన్ పొడవు రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, భారత రైల్వేలో లగ్జరీస్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. ప్యాలెస్ ఆన్ వీల్స్ అంటే మహారాజాస్ ఎక్స్ప్రెస్. ఇవి ఫైవ్ స్టార్ హోటల్లా ఉంటాయి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.